నవంబర్ 11 యోహాను సువార్త 19వ అధ్యాయము 28 నుండి 30 వచనములు. క్రీస్తు మరణాన్ని గురించి చదువుతున్నప్పుడు అన్నిటికంటే ముఖ్యంగా క్రీస్తు మన ప్రత్యామ్నాయమని, మన పాపాల కోసం ఆయన మరణించాడని మనం ఎన్నడూ మర్చిపోవద్దు. ఆయన మరణం మనకు జీవం. మనం జీవించటానికే ఆయన మరణించాడు. నిర్దోషి అయిన క్రీస్తు దోషులమైన మన కోసం మరణించాడు కనుక పాపులమైన మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచితే సదాకాలం జీవిస్తాం. అపవాది మనల్ని నరకంలోని నిత్య మరణానికి లాగలేడు. రెండవ మరణం మనకు హాని చేయదు. మనం ఇలా సురక్షితంగా చెప్పవచ్చు: ఎవరు నన్ను శిక్షించగలరు? లేక నా ఆత్మను వధించగలరు? నా పాపం వలన నేను మరణానికి యోగ్యుణ్ణి అని, నేను చావాల్సిందేనని నాకు తెలుసు. కానీ నా పావన శిరస్సు ప్రత్యామ్నాయం నా కోసం చనిపోయాడు. ఆయన చనిపోయినప్పుడు ఆయనతో బలహీనుడనైన నేను కూడా చనిపోయిన వానిగా ఎంచబడ్డాను. క్రీస్తు సిలువ వేయబడి చనిపోయాడు గనుక అపవాది వెనుకకు పో, నా రుణం చెల్లించబడింది, నీవు దాన్ని రెండవసారి అడుగులేవు. వేలాది సాక్షుల సమక్షంలో సిలువ మీద క్రీస్తు నిజంగా మరణించి ఆత్మను అప్పగించాడు గనుక మనం సదాకాలం దేవుణ్ణి ఆరాధించాలి. మన రక్షణకు దారితీసిన ఆధారం అప్పగించిన ఆయన ఆత్మ. ఒకవేళ క్రీస్తు గనుక మన కోసం మరణించి ఉండకపోతే ఆయన జీవితం, అద్భుతాలు మరియు ప్రసంగాలు వ్యర్థం. మనకు వట్టి బోధకుడు మాత్రమే కాక ప్రత్యామ్నాయం మరియు ప్రాయశ్చిత్తం ఉండాలి. యేసు తన ఆత్మను అప్పగించినప్పుడు మనిషి పాపం చేసినప్పటి నుండి ఎన్నడూ సంభవించని గొప్ప కార్యం నెరవేర్చబడింది. సిలువ చుట్టూన్న జనం ఒక సాధారణ నేరస్తుని మరణాన్ని తప్ప మరేదీ చూడలేదు. కానీ తండ్రి అయిన దేవుని దృష్టిలో లోకపాపం కోసం వాగ్దానం చేయబడిన చెల్లింపు తుదకు చెల్లించబడింది. పరలోక రాజ్యం తుదకు విశ్వాసులందరికీ విశాలంగా చేయబడింది.
యేసు తన ఆత్మను అప్పగించినప్పుడు ఏమి సంభవించిందో అనుదిన చిత్రకారులు శిలువ మరణమును గూర్చి గీసిన అత్యుత్తమమైన చిత్రాలు అసంపూర్ణ భావాన్ని ఇస్తున్నాయి. కళాకారులు ఎన్నడూ గీయని శిలువ చిత్రాలను గీసినప్పుడు యేసు ఆత్మ అప్పగించినప్పుడు ఎంత ఘోరం సంభవించిందో కొంత తెలియజేశాయి. అవి శ్రమపడుతున్న వ్యక్తిని శిలువ మీద చూపాయే గాని తుదకు ఏమి సంభవించిందో అది అవి తెలియచేయలేకపోయాయి. అదే ధిక్కరించబడిన దేవుని ధర్మశాస్త్రం తృప్తిపరచబడడం, దేవుని రుణమైన పాపుల చెల్లింపు మరియు లోకపాపం కోసం పరిపూర్ణ ప్రాయశ్చిత్తం. ధ్యానం కోసం దేవుడు పాపానికి రెండింతల మూల్యాన్ని కోరడు. మొదట క్రీస్తు నుండి, ఆ తర్వాత మన నుండి.